All India United Kisan Sabha Telangana రాష్ట్ర ప్రథమ మహాసభలు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఆగస్టు ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో జరిగే సభల విజయవంతం కోసం ఆహ్వాన సంఘం ఏర్పాటు సభను మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని డిఎన్జిఓ హాల్ నందు నిర్వహించడం జరిగింది. ఈ సభకు ఆల్ ఇండియా యునైటెడ్ కిసాన్ సభ రాష్ట్ర అధ్యక్షులు కేచల రంగారెడ్డి, v Prabhakar Disha టీవీతో మాట్లాడుతూ జరిగిన సభకు ముఖ్య అతిథిగా ప్రముఖ న్యాయవాది Damodar Rao, K G Ramachander, C P I M L mass line రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు హాజరై మాట్లాడుతూ దేశంలో రైతులు పంటలు పండిస్తే గిట్టుబాటు ధరలు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. రైతులు, ప్రజలు పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా ఐక్య పోరాటం నిర్వహించాలన్నారు. ఈ తరుణంలో జరిగే రైతు సంఘం రాష్ట్ర సభలను మహబూబ్నగర్ జిల్లాలో ప్రజలు, మేధావులు విజయవంతం చేయాలని కోరారు.
నా పేరు మిస్టర్ రంగారెడ్డి, అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. మా అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర ప్రథమ మహాసభలు ఆగస్టు ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖులో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో జరపతలపెట్టాము. దానికి సంబంధించినటువంటి నిర్వహణ కోసము ఈరోజు మహబూబ్ నగర్లోని ఆహ్వాన కమిటీని కూడా మేము ఎన్నిక చేసుకున్నాము. దాని ఆధ్వర్యంలో ఈ సభని విజయవంతం చేయాలనేది మా ఉద్దేశం. ఈ సభలో ప్రధానంగా ఈ దేశంలో, రాష్ట్రంలో ఈ కేంద్ర రాష్ట్ర పాలకులు అనుసరిస్తున్నటువంటి రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలను కూడా మేము చర్చించదలిచాము. అట్లే మా రైతు సంఘం చేపట్టినటువంటి కార్యకలాపాల గురించి కూడా మేము చర్చించుకొని, సమీక్షించుకొని మా సంఘాన్ని మరింత బలోపేతం చేయడానికి మేము కృషి చేయదలిచాము. అట్లనే పాలక పక్షాలు రోజు రోజుకి రైతు వ్యతిరేక విధానాల్లో ఆ కొత్త కొత్త ఎత్తులతో వాళ్ళు చేపట్టే రైతుల్ని నష్టం తెచ్చే పద్ధతి వాళ్ళు చేపట్టారు. ఇది చాలా బాధాకరమైన విషయం, నష్టకరమైన విషయం. ఈ విషయాలన్నీ కూడా రైతులు తెలియజేసే తెలియజేయాల్సిన బాధ్యత మాలాంటి రైతు సంఘాల మీద ఉంది. ఈ రోజే ఒక ప్రకటన ఏంటంటే, మూడు మన తెలంగాణ రాష్ట్రంలోని మూడు జిల్లాల్లో ఆ పీడిపిఎస్ అనే ఒక పథకాన్ని ఇది ప్రవేశపెట్టి రైతుల దగ్గర పత్తిని మేము కొనము అని చెప్పి చెప్తున్నారు. అది గతంలో ప్రారంభం నుంచి పత్తిని ప్రభుత్వ సంస్థలు కొంటూ కొంటూ వచ్చాయని ఒక రైతులకి ఆధారంగా ఉంటున్నటువంటి పథకం అది. అలాంటి దాన్ని ఎత్తేసి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేసి మేము ఏదో పైసలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అనేటువంటిది ఇది గ్యారంటీ కాదు. ఇది మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో ఇది విఫలమైనటువంటి పథకం. అలాంటి దాన్ని ఇక్కడ తెలంగాణలో ప్రయత్నం చేస్తున్నారంటే ఇది కొత్త ఎత్తులతో ముందుకు వస్తున్నారు. అంతకుముందు కూడా మన జాతీయ వ్యవసాయ విధానం, ఒక మార్కెట్ విధానం తీసుకొచ్చారు. అది కూడా రైతు వ్యతిరేక విధానం. అది కార్పొరేట్ని పెత్తనం వహించేది. అంతకుముందు మూడు రైతు వ్యతిరేక చట్టాలు కూడా తీసుకొచ్చారు. దాని వ్యతిరేకంగా రైతాంగం దేశవ్యాప్తంగా ఆ పెద్ద ఎత్తున తిరుగుబాటు చేశారు. ఇలాంటి నేపథ్యంలో మా రైతు సంఘం నిర్దిష్టంగా చర్చించి ఈ ప్రభుత్వాన్ని ఎట్లా ఎదుర్కోవాలి అనే దానికి సంబంధించి రైతాంగాన్ని చైతన్యవంతం చేయడానికి మేము ఈ సభలో నిర్వహ నిర్వహిస్తున్నాము. దీంట్లో ఆయన రైతాంగం పాల్గొనాలని, అన్ని వర్గాల ప్రజలు సహకరించి విజయవంతం చేయాలని చెప్పి మేము అన్ని వర్గాల ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అఖిల భారత ఐక్య రైతు సంఘం aiuks telangana రాష్ట్ర మహాసభలు ఆగస్టు ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో జరుపుకోబోతా ఉన్నాం. ముఖ్యంగా గత రైతాంగ పోరాటాల్ని సమీక్షించుకొని భవిష్యత్తు కార్యాచరణని రూపొందించుకొని ఈ దేశంలో ఇప్పటికే అయితే మోడీ సర్కార్ వచ్చిన తర్వాత వ్యవసాయ రంగాన్ని కార్పొరేటు వ్యాపారుల చేతులు పెట్టడానికి అనేక కుట్రలు కుతంత్రాలు చేశాడు. అందులో భాగమే మూడు నల్ల రైతు వ్యతిరేక చట్టాలు. ఆ చట్టాలని తిప్పికొట్టింది మా మోడీ మెడలు వచ్చింది అని చెప్పేసి కూడా గుర్తు చేస్తూ, ఈ నేపథ్యంలో ఈరోజు మరో రూపంలో నూతన వ్యవసాయ మార్కెట్ విధానం తీసుకొస్తా ఉన్నాడు. పీడీడీఎస్ అయితే తీసుకొస్తుందో అందులో ఈ నూతన వ్యవసాయ మార్కెట్ విధానంలో భాగమే అని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తూ, ఏది ఏమైనప్పటికీ ఈ రైతు ఏదైతే ఐక్య రైతు సంఘం, అఖిల భారత ఐక్య రైతు సంఘం మహాసభలు భవిష్యత్తులో ఏదైతే కార్యక్రమాలు గుర్తుంచుకోపోతా ఉందో, ముఖ్యంగా ఈరోజు ఎంఎస్పి గ్యారంటీ చట్టం సాధించడము, అట్లాగే ఏదైతే రాతపూర్వకంగా మోడీ రాసిచ్చిన హామీలు అమలు చేయించుకోవడము, కార్పొరేట్ శక్తుల బారి నుండి వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవడము, పోడు భూముల సమస్యల్ని పరిష్కరించుకోవడము, అట్లాగే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయల పెన్షన్ సాధించడం అనే అనేక అంశాలతో పాటు ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ జిల్లా ప్రజలు, వ్యాపారులు అంతా కూడా ఈ మహాసభను విజయవంతం చేయడానికి సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.